눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి మనము జనరల్గా మిక్సీలో రుబ్బుకుంటాము, లేదంటే రోటిలో రుబ్బుకుంటాము, లేకుంటే అమందాస్తాన్ పెద్దగా ఉంటే గాన అందులో కూడా దంచుకోవచ్చు, లేదంటే మెత్తగా ఉడకబెట్టి పప్పు గుత్తితోటి కూడా రుబ్బుకొని చేసుకుంటాము. కానీ నేను చేసే ఈరోజు గోంగూర పచ్చడి మసాలా బండ పైన నూరబోతున్నాను అనమాట. మరి ఆ మసాలా రాయి, సో మసాలా రాయి అంటారు, మరి అది దాన్ని ఏమంటారో హిందీలో అయితే దాన్ని సిల్బట్టా అంటారు. సో సిల్బట్టా పైన ఈరోజు నేను మస గోంగూర పచ్చడి చేయబోతున్నాను, అంటే నూరబోతున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మరి గోంగూర పచ్చడికి నేనైతే గోంగూర నీట్గా తెంచుకొని శుభ్రంగా కడిగేసి అయితే పక్కకు ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ ఒక కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. సో గోంగూర వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అనమాట. సో పచ్చిమిర్చి వచ్చేసి మన స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి. నేనైతే ఒక ట్వంటీ పీసెస్ వరకు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ ఒక గడ్డ మొత్తం ఒలిచిపెట్టుకున్నాను, ఒక్క ఉల్లిపాయ అంతే. సో సింపుల్గా చేసుకుంటాం కదా గోంగూర పచ్చడి, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసాను. కొద్దిగా ఒక సెకండ్ అలా వేగగానే ఒక్క స్పూను శనగపప్పు వేసానన్నమాట. సో కొంచెం బాగుంటుంది శనగపప్పు వేస్తే టేస్ట్ వచ్చేసి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఎందుకంటే ఇవి చల్లారాలి. ఇవి వేయించుతుంటే కూడా చాలా మంచి ఘుమఘుమలాడే సువాసన వస్తుంది కదా. ఇంకా అలాగే ఇందులో కావాలంటే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ మెంతులు యాడ్ చేయలేదు. ఇంకా అదే గిన్నెలో ఒక స్పూను ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. సో పచ్చిమిరపకాయలు మన స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇది మంచిగా ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత నేనైతే ఇందులోనే గోంగూర యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఇందులో అంటే గోంగూరలోనే వేసి ఉడికిచ్చామనుకోండి, మెత్తబడి మంచిగా మనం రుబ్బేటప్పుడు కూడా నలుగుతుంది అనమాట. సో అందుకని నేనైతే ఇలాగే యాడ్ చేస్తున్నాను. మీకు ఇలా నచ్చకపోతే పచ్చిమిర్చి సపరేట్గా తీసేసి గోంగూర సపరేట్గా యాడ్ చేయొచ్చు. సో నేను గోంగూర అంతా కూడా ఇలా ఉడికిస్తున్నాను. సో మంచిగా ఒకసారి ఇలా అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేస్తే చాలా తొందరగా మగ్గుతుందండి. ఎందుకంటే ఆకుకూరలు చాలా తొందరగా మగ్గిపోతాయి కదా. సో కొంచెము నా మగ్గిన తర్వాత నేను ఇందులో ఒక్క టమాటో అయితే యాడ్ చేస్తున్నాను. సో మీడియం సైజ్ టమాటో ఒకటి తీసుకొని ఇందులో కట్ చేసి వేస్తున్నాను ముక్కలు. సో బాగుంటుందన్నమాట ఫ్లేవర్. ఇందులో కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మన పులుపు తగ్గట్టు అనమాట. సో గోంగూర పులుపుని బట్టి ఉంటుంది. సో నేనైతే ఒక టమాటో యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు. పసుపు నేను ఇక్కడే యాడ్ చేస్తున్నాను టమాటో తర్వాత. అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ నేను చెక్క స్పూన్తో యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇది చిన్నగానే ఉంటుంది కాబట్టి నేను టూ స్పూన్స్ వేసాను. మీరు టేస్ట్కి తగ్గట్టు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చిని బట్టి ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిర్చి ఎంత స్పైసీ ఉంటుందో దాని ప్రకారమే సాల్ట్ పడుతుంది. సో చక్కగా అన్నీ కూడా కలిపేసుకొని ఇలా ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఎందుకంటే టమాటో మగ్గాలి కదా, గోంగూరకు ఏం టైం పట్టదు కానీ టమాటో ఒకసారి మగ్గించుకోవాలి కాబట్టి ఒక వన్ మినిట్ అలా ఉంచుకున్న తర్వాత ఇంకా మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆర్పేసాను. ఇంకా చల్లారడానికి వదిలేస్తున్నాను అనమాట. ఇంకా గోంగూర చల్లారేలోగా నేను ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. సో వేరే గిన్నె తీసేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఎండుమిరపకాయలు వేస్తున్నాను ఫస్ట్గా అయితే. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే మనం పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లిపాయ రెబ్బలు. సో ఇవాళ రేపు చాలా మట్టుకి వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే వేస్తున్నారండి. మనకి వెల్లుల్లిపాయ రెబ్బ ఆ పొట్టు ఉంటుంది కదా, తొందరగా అరగదంట, జీర్ణం కాదంట. సో వెల్లుల్లిపాయ పొట్టు తీయడమే మంచిదన్నమాట. వెల్లుల్లిపాయలు గోంగూర పచ్చడిలో వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అందుకని నేను తాలింపులో వేస్తున్నాను, రుబ్బేటప్పుడు వేయట్లేదు. తాలింపులో వేస్తే మనం తినేటప్పుడు చాలా మంచిగా తగులుతుంది పంటి కింద. సో అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే కాస్త కరివేపాకు వేసాను. సో మన తాలింపు కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా రుబ్బుకోవడమే పని. సో నేను రోట్లో రుబ్బట్లేదని చెప్పాను కదా, ఇదిగోండి మసాలా రాయి. సో దీన్నైతే sillbatta అంటారు హిందీలో అయితే. మరి మన తెలుగులో నాకు పేరు తెలియక నేను మసాలా రాయి అని చెప్పేసాను. నేను కరెక్టా రాంగా మీరే కామెంట్ చేసి చెప్పండి. సో ఇది మా ఇంట్లో ఈ sillbatta వచ్చేసి మా డాడీ కలకత్తా నుంచి తీసుకొచ్చారనమాట. సో కలకత్తా అంటే నార్త్ ఇండియన్స్ ఎక్కువ మట్టుకు అయితే ఇలాంటి బండపైనే నూరుతూ ఉంటారు, అంటే ఏ మసాలాస్ చేసినా కూడా. సో దీన్ని sillbatta అంటారనమాట. కింద వచ్చి బండ ఉంది కదండి, దాన్ని సిల్ అంటారు. ఇంకా పైన వచ్చి రాయిని బట్ట అంటారనమాట. సో బోత్ అంటే రెండు కలిపి కూడా sillbatta అంటారు. సో నేనైతే మసాలా రాయి అన్నట్టుగా చెప్పాను మీకు. సో ముందుగా అయితే నేను ఇలా మసాలా రాయిని తీసేసుకొని వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర ఉంది కదండి, అది ఇలా మెత్తగా అంటే మరీ మెత్తగా అయితే అవ్వదు, గరుకుగా అంటే బరక బరకగా ఇలా అయితే నూరేసాను.
సో ఇది మరీ బరక బరకగా ఉంటుంది, అందుకనేసి ఇప్పుడు మనం గోంగూర ఉడికిచ్చాం కదండి, ఆ గోంగూర కలిపి నూరామనుకోండి సన్నగా అయిపో దాంట్లో నలిగి ఇంకా సన్నబడిపోతుంది అనమాట. సో ఇలా బరకగా అయితే నూరేసాను. ఇప్పుడు ఈ గోంగూర చల్లార్చాం కదా, ఈ గోంగూర కొద్ది కొద్దిగా వేసి దీనిపైన నూరుతూ ఉంటే ఆ మన మసాలా అంటే మనం పౌడర్ చేసి పెట్టాం కదా, అది ఇది కలిపి నూరితే ఇంకా రెండు కలిసిపోయి మెత్తబడిపోతుంది అనమాట. ఇలా మనము బ ఇట్లా మసాలా రాయి పైన నూరినా కానీ లేదంటే రోట్లో నూరినా కానీ చాలా టేస్ట్ వస్తుంది. ఏ పచ్చడైనా చేయండి మీరు, మిక్సీలో వేసే కంటే కూడా మనకి ఇలా రాయి పైన కానీ రోట్లో దంచుకున్న నూరినా కానీ చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో అందుకనేసి నేనైతే కొంచెం కష్టపడుతున్నాను టేస్ట్ కోసము. టేస్ట్కి టేస్ట్ లభిస్తుంది, అలాగే కొంచెం మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా అవుతుంది కదా. సో ఇలా అయితే అంతా కూడా గోంగూర ఇంకా ధనియాలు జీలకర్ర పొడి అంతా కలిపేసుకొని మెత్తగా అయితే నూరేసాను ఈ మసాలా రాయి పైన. ఇంకా అంతా కూడా శుభ్రంగా ఈ రాయి పైన ఉన్న గోంగూర పచ్చడి అంతా కూడా గిన్నెలోకి తీసేసుకోవడమే అన్నమాట. సో చాలా బాగుంటుందండి ఇలా గోంగూర పచ్చడి. నేనైతే సింపుల్గా చేశాను, మరి చాలా రకాలు చేస్తుంటారు, రకరకాలుగా గోంగూర పచ్చడి చేస్తుంటారు. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను పచ్చి ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలు యాడ్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో అలాగే ఇప్పుడు మన గోంగూర పచ్చడి అంతా అక్కడక్కడ బండ పైన అంటే ఈ మసాలా రాయి పైన అంటుకొని ఉంటుంది కదా అండి. సో ఇలా మనము ఉల్లిపాయలు ఇలా దంచేసుకున్నాం అనుకోండి, ఆ గోంగూర పచ్చడి అంతా ఈ ఉల్లిపాయలకు పట్టుకొని ఇంకా టేస్ట్ ఎక్కువ చేస్తుంది అనమాట. సో రోట్లో కూడా మనం ఇలాగే చేస్తాం కదా, ఆ ఉల్లిపాయలు లాస్ట్ చివర్లో అందులో దంచేస్తే ఆ ఉన్న గోంగూర కాస్త ఈ ఉల్లిపాయలకు పట్టుకొని ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. పుల్ల పుల్లగా అవుతాయి కదా ఉల్లిపాయలు కూడా తింటూ ఉంటే క్రంచీనెస్ కూడా వస్తుంది అనమాట. మనం అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఇలా గోంగూర పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా, ఇంకా మాటలు లేవన్నమాట. సూపర్ సెబి ఊపర్ ఉంటుంది కదా. సో తాలింపు పెట్టాను కదండి, ఆల్రెడీ నేను తాలింపు పెట్టేశాను కాబట్టి అందులో గోంగూర పచ్చడి యాడ్ చేస్తున్నాను. సో చక్కగా ఈ తాలింపులో కలిపేసుకొని చూడండి ఎంత బాగా ఉందో. ఎండుమిరపకాయలు, అలాగే దంచిపెట్టిన ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు మధ్యలో తింటూ ఉంటే తగులుతూ ఉంటాయి పంటికి, ఎంత బాగుంటుందో పచ్చడి. ఆహా, మస్తు అంటే మస్తు ఉంటుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరన్నా కొత్త ఫ్రెండ్స్ వచ్చారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా రెసిపీస్ అన్నీ కూడా ఒక్కసారి చెక్అవుట్ చేయండి. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.